ఆటో కార్మికుల సోదరుని జై తెలంగాణ, జై తెలంగాణ.
రాజకీయ నాయకులు ర్యాలీలు తీయడం కామన్. కార్లలో, బస్సుల్లో కాన్వాయ్ పట్టి ర్యాలీలు నిర్వహిస్తారు. కానీ ఈరోజు అసెంబ్లీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆటోలలో ర్యాలీగా వచ్చారు. ఈ ర్యాలీ వెనక అనేక ఆసక్తికర విషయాలు కనిపిస్తున్నాయి. ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి, ఆటో కార్మికులకు ఇన్సూరెన్స్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆటోల్లో అసెంబ్లీకి చేరుకున్నారు. ఖాకీ యూనిఫామ్ వేసుకుని ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్ నుంచి 25 ఆటోల్లో అసెంబ్లీకి చేరుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంటి నుంచి నడుచుకుంటూ రోడ్డు వరకు వచ్చిన ఎమ్మెల్యేలు బయట ఉన్న ఆటోల్లో ఎక్కారు. కానీ అక్కడే ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఆటో నడిపే డ్రైవర్లను అసెంబ్లీ లోపలికి రానివ్వరు. దీంతో ఎమ్మెల్యేలు స్వయంగా ఆటో నడుపుకుంటూ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అయితే ఎవరికి ఆటో డ్రైవింగ్ వచ్చు అని సందేహం. దీంతో వెంటనే నాకు ఆటో నడపడం వచ్చు అంటూ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ రంగంలోకి దిగి ఆటో హ్యాండిల్ పట్టుకున్నారు. ఆ తర్వాత మరో ఎమ్మెల్యే అనిల్ జాదవ్ మరో ఆటో అందుకున్నారు. ఇంకెవరున్నారు అనుకునేలోపు స్వయంగా ktr ఆటో హ్యాండిల్ పట్టుకుని ఆటో స్టార్ట్ చేశారు. దీంతో అక్కడున్న ఎమ్మెల్యేలు షాక్ అయ్యారు. మిగతా పబ్లిక్ ఆసక్తిగా చూస్తుండగానే ktr కొంతమంది ఎమ్మెల్యేల్ని ఎక్కించుకుని రయ్యమని బయలుదేరారు.
వెంటనే చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు వెంటనే, చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు వెంటనే, చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు.
ఎమ్మెల్యే కాన్వాయ్ నుంచి అసెంబ్లీ వరకు ktr ట్రాఫిక్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆటో డ్రైవ్ చేశారు. ktr ఆటో డ్రైవింగ్ను రోడ్డుపై ఉన్న ప్రయాణికులు వీడియో తీసుకున్నారు. అంతేకాదు, ఈ రోజు ktr పెళ్లి రోజు కూడా. పెళ్లి రోజున ktr ఆటో ఎక్కాడంటూ మిగతా ఎమ్మెల్యేలు సరదాగా మాట్లాడుకున్నారు.
ఆటో డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్ల ఇప్పటికీ 93 మంది పైగా ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. లక్షలాది మంది కార్మికుల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితున్నది. వెంటనే ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. 93 మంది ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను ఆదుకోవాలి. ఒక్కొక్క కుటుంబానికి ఆటో డ్రైవర్లకు ఇవాళ మీరు ఇస్తానన్న హామీలు, ఇన్సూరెన్స్ పెంచుతామన్నారు, లోన్లు ఈజీగా ఇస్తామన్నారు, కొత్త ఆటోలు కొనిస్తామన్నారు.